Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి hundred years back millets jonna rava payasam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది.
ముందుగా
ముందుగా కుక్కర్లో ఒక కప్పు వరకు జొన్న రవ్వను తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే జొన్న రవ్వ బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలను వేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని దోరగా వేయించుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే జొన్న రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుమును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని బెల్లం కరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కుక్ చేసి పెట్టుకున్న జొన్న రవ్వను వేసుకోవాలి. జొన్న రవ్వను వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. జొన్న రవ్వ బాగా బెల్లంలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరిని వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు వరకు కొబ్బరి పాలను వేసుకోవాలి. ఇందులోకి నార్మల్ పాలకు బదులుగా ఈ కొబ్బరి పాలను వేయడం వల్ల చాలా కమ్మగా, చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి పాలు బాగా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. మరొక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత payasam ఇంకా దించేసుకొని ఇక సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ కమ్మగా ఉండే jonna rava payasam రెడీ అయిపోయింది.
ఈ.
jonna rava payasam వేడివేడిగా తిన్నా, కూల్ కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మన పాతకాలపు నాటి jonna rava payasam ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.